చివరి ప్రార్థన. దయచేసి చేతులు పైకి ఎత్తుదాము, దేవుని ప్రార్థించను. దయచేసి చివరి ప్రార్థన అందరి కొరకు నేను ప్రార్థిస్తాను. అందరం ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాము. కుటుంబంలో సమాధానము కొరకు ప్రభుని అడుగుదాము. మన కుటుంబాలలో సమాధానం ఉండాలి, మన కుటుంబంలో ఆశీర్వాదం ఉండాలి అని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. చేతులెత్తి మన హృదయంలో సమాధానం ఉండాలని ప్రార్థన చేసుకుందాం దయచేసి. అవును, పరిస్థితులను బట్టి కలవరము, భయము, తెలియని వేదన ఏదో మనలో ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు సంచరిస్తున్నాడు, ఆయనను తాకబోతున్నాడు. బలహీనత నుంచి పరిపూర్ణమైన విడుదల కావాలని దేవుని అడుగు. తల మొదలుకొని అరికాలు వరకు, తల మొదలుకొని అరికాలు వరకు నీ శరీరంలో ప్రతి బలహీనత మీద దేవుడు నీకు విడుదల ఇవ్వాలి, జయమివ్వాలని నువ్వు అడుగు. The name of Jesus. Hallelujah. ఎముకలలో, అవయవాలలో స్వస్థతను అనుగ్రహించు ప్రభు అని అడుగు. నజరేయుడైన యేసుక్రీస్తు నామములో హల్లెలూయా విడుదలను అనుగ్రహించమని దేవుని అడుగు. యేసుక్రీస్తు నామములో నా హృదయంలో సమాధానము దయచేయండి. ప్రతి కలవరము తొలగించండి, ప్రతి భయము తొలగించండి నాయన. నజరేయుడు యేసు నామములో ప్రభు నాకు సమాధానము అనుగ్రహించండి, నాకు విడుదలను అనుగ్రహించండి ప్రభు. నజరేయుడు యేసు నామములో ప్రభు. హల్లెలూయా. నా గృహాల్లో సమాధానము దయచేయండి, మా మీద నీ దీవెన అనుగ్రహించండి. కుటుంబంలో ఉన్న ప్రతి వారిని ప్రభు మీ స్వాధీనంచుకోమని అడుగు. చిన్నవారిని మొదలుకొని పెద్దవారి వరకు అందరికీ మంచి ఆరోగ్యంలో ఉండాలని ప్రభుని అడుగు. యేసుక్రీస్తు నామములో మనుషులకు అసూయను కొట్టివేయమని అడుగు. అపవాది యొక్క కుయుక్తి లయపరచమని అడుగు. నీ కంచెలో మమ్మల్ని దాచు ప్రభుని అడుగు. హల్లెలూయా. యోబు కుటుంబము చుట్టూ దేవుని యొక్క కంచె ఉన్నప్పుడు అపవాది ముట్టలేకపోయింది. కాబట్టి దేవుని యొక్క కంచె కొరకు అడుగు. నీ చుట్టూ, నీ కుటుంబం చుట్టూ, నువ్వు కలిగి ఉన్న ప్రతి వాటి చుట్టూ దేవుని యొక్క బలమైన కంచె కొరకు అడుగు. హల్లెలూయా. విశ్వాసంతో అడుగు, విశ్వాసంతో అడుగు. హల్లెలూయా. చాలా దినాలుగా బలహీనతలో ఉన్నాము చాలా మంది. In the name of Jesus Christ of Nazareth, విశ్వాసంతో పలుకుదాం. హల్లెలూయా. విడుదల కావాలి ప్రభా నాకు, విడుదల కావాలి ప్రభా. నా కుటుంబంలో కూడా విడుదలను మీరు దయచేయి ప్రభు అని అడుగు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పలుకుదాం, ఇది చివరి ప్రార్థన. హల్లెలూయా. మన పనులలో దీవెన ఉండాలి, మన పనులలో ఆశీర్వాదం ఉండాలి. వ్యవసాయం చేస్తున్న వారు ఏ పనులలో అయితే కొనసాగుతున్నామో ఆ పనులలో దీవెన ఉండాలని పలుకుదాము. ఆ పనుల్లో ఆశీర్వాదం ఉండాలని పలుకుదాము. మనుషుల యొక్క అసూయను కొట్టివే ప్రభుని అడుగుదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసు నామములో తండ్రి. హల్లెలూయా, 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 హల్లెలూయా. దినములు చెడ్డవిగా ఉన్నను నేను నీ ఎదుట ప్రభా నీతిమంతునిగా కనబడాలి, నీతిమంతునిగా కనబడాలి. మనుషులు చెడిపోయినను నేనైతే నీ దృష్టికి నీతిమంతునిగా కనబడాలి అని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా. మనుషులు చెడిపోతున్నను, మనుషుల ప్రేమ చల్లారిపోతున్నను ప్రభా, నేను నీకు ఇష్టంగా ఉండాలి, నేను నీ దృష్టికి యథార్థముగా కనబడాలి ప్రభా అని ప్రార్థించుకో. హల్లెలూయా. చివరి ప్రార్థన.